తొలి టీ ట్వంటీలో టీమిండియా ఘన విజయం సాధించింది. ఇండియా వర్సెస్ బంగ్లాతో జరుగుతున్న మూడు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో ఏడు వికెట్లతో ఘన విజయం సాధించారు. మొదట టాస్ గెలిచిన ఇండియా బౌలింగ్ తీసుకుంది. అయితే ఈ మ్యాచ్లో Mayank Yadav T twenty debut match ఆడాడు. తను వేసిన మొదటి ఓవర్ను మెయిడెన్ చేశాడు మయాంక్ యాదవ్. ఇన్నింగ్స్ ఆరంభించిన బంగ్లా బ్యాట్స్మెన్ అర్షదీప్ సింగ్ దెబ్బ కొట్టాడు. వరుస విరామంలో వికెట్ తీయడంతో పద్నాలుగుకు రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది బంగ్లా. అయితే బంగ్లా కెప్టెన్ అయిన నజ్ముల్ హుస్సేన్ శాంటో ఇరవై ఏడు పరుగులు, మెహదీ హసన్ మిర్జా ముప్పై ఐదు పరుగులు రాణించడంతో బంగ్లా నూట ఇరవై ఏడు పరుగులకే ఆలౌట్ అయింది. ఇండియా బౌలర్ల విషయానికి వస్తే అర్షదీప్ సింగ్ మూడు వికెట్లు, వరుణ్ చక్రవర్తి మూడు వికెట్లు, హార్దిక్ పాండ్యా, మయాంక్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ చెరో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇండియా అనవసర రన్స్కు ప్రయత్నించిన అభిషేక్ శర్మ పదహారు పరుగులకే అవుట్ అయ్యాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇరవై తొమ్మిది పరుగులు, హార్దిక్ పాండ్యా ముప్పై తొమ్మిది పరుగులు రాణించడంతో టీమిండియా పన్నెండు ఓవర్లలోనే మ్యాచ్ని ముగించారు. ఈ మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డికి కుమార్ రెడ్డి సెకండ్ డౌన్లో పంపించారు. బంగ్లా బౌలర్ల విషయానికి వస్తే ముస్తఫిజుర్ రెహమాన్ ఒక వికెట్, మెహదీ హసన్ మిర్జా ఒక వికెట్ తీశారు. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన అర్షదీప్ సింగ్కు player of the match award దక్కింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.